ఈ సొల్లు కూతలు ఎందుకు పవనాలు? మూడో వంతు సీట్లు తీసుకునే దమ్ము అభ్యర్థులు ఉందా? అన్నకు కేంద్ర పురస్కారం, చంద్రబాబుపై తమ్ముడు తిరస్కారం. చంద్రబాబుకు pawan kalyan స్వీట్ వార్నింగ్. తత్వం బోధపడింది, సమయం ఆసన్నమైంది. టీడీపీ జనసేన పొత్తులో ప్రకంపనలు. రిపబ్లిక్ డే నాడు pawan kalyan పొత్తు ధర్మంపై చంద్రబాబును నిలదీశారు. చంద్రబాబు నిర్ణయాలపై జన సైనికులకు క్షమాపణలు చెప్పారు. పొత్తులో భాగంగా ఎవరేం మాట్లాడుకున్నా పట్టించుకోకుండా ముందుకు వెళ్తామన్నారు. లోకేష్ వ్యాఖ్యలు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. టీడీపీ తనతో సంప్రదించకుండా 2 సీట్లు ప్రకటించిందన్న పవన్ చంద్రబాబుకు పోటీగా తాను 2 సీట్లను ప్రకటించారు. రాజనగరం, రాజోలు సీట్లలో జనసేన పోటీ చేస్తుందని వెల్లడించారు. లోకేష్ వ్యాఖ్యలను తప్పుబట్టిన పవన్ పరోక్షంగా తాను సీఎం రేసులో ఉన్నానని సంకేతాలు ఇచ్చారు. ఇది ఏమాత్రం టీడీపీ అంచనా వేయని పరిణామం. పవన్ ఇంకా తగ్గే మాట్లాడుతున్నారు. అయినా పొత్తు భవిష్యత్తు కొనసాగేనా అనే అనుమానాలు పెంచుతోంది. మెగాస్టార్ చిరంజీవికి కేంద్రం పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించింది. నాడు కాంగ్రెస్ పద్మభూషణ్ అవార్డు ఇస్తే నేడు బీజేపీ పద్మవిభూషణ్ ఇచ్చింది. బీజేపీ రాజకీయంగా ప్రయోజనం లేకుండా ఏ నిర్ణయం తీసుకోదు. ఏపీలో తమతో బీజేపీ పొత్తు ఖాయమని చెబుతున్న చంద్రబాబుకు బీజేపీ లెక్కలు బాగా తెలుసు. బీజేపీ ఏపీలో గేమ్ ప్రారంభించింది. పద్మవిభూషణ్ పురస్కారం గురించి రాజకీయ ఆలోచనల్లో భాగమేనని అభిప్రాయాలు సోషల్ మీడియాలో వ్యక్తమవుతున్నాయి. జనసేనతో పొత్తుతో కొనసాగిస్తూ మండపేట, అరకు సీట్లలో చంద్రబాబు ప్రకటించడం పవన్కు నచ్చలేదు. ఆ నియోజకవర్గాల నేతలు పవన్ను నిలదీశారు. దీంతో వారికి పవన్ క్షమాపణలు చెప్పుకోవలసి వచ్చింది. సీట్ల విషయంలోనూ పవన్ వ్యాఖ్యలు గమనిస్తే మూడో వంతు సీట్లు ఆశిస్తున్నట్లు పవన్ వ్యాఖ్యల్లో అర్థం కనిపిస్తోంది. ఈ లెక్కన జనసేనకు 58 సీట్లు దక్కాల్సి ఉంటుంది. చంద్రబాబు అన్ని సీట్లు ఇస్తారా, ఇవ్వకపోయినా పవన్ రాజీ పడతారా అనేది ఇప్పుడు కీలకం. చంద్రబాబు పొత్తు ధర్మం పాటించలేదని పవన్ మండిపడ్డారు. ఇందుకు ప్రతిగా తాను 2 సీట్లలో పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. దీని ద్వారా తనను నిర్లక్ష్యం చేస్తే తాను పోటీగా నిర్ణయాలు తీసుకుంటానని సంకేతాలు ఇచ్చారు. అయితే చంద్రబాబు ఈ 2 సీట్లే కాదు, దాదాపు 20 సీట్లు పైగా అభ్యర్థులను ఖాయం చేశారు. పవన్ కి ఈ విషయం తెలిసిందే కానీ ఎన్నికల సమయంలో పార్టీ నుంచి కేడర్లో ధీమా కల్పించేందుకు ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. మిగిలిన సీట్లపైన మాత్రం పవన్ కు అభ్యంతరం లేదా అని జనసేనలో చర్చ జరుగుతోంది. పవన్ ఇదే సమయంలో తనను నమ్మాలంటూ కేడర్ను పదే పదే అభ్యర్థించారు. చంద్రబాబు తత్వం ఏంటో పవన్ కి ఇప్పటికైనా అర్థమైంది. ఇప్పుడు పొత్తులో అసలు ఆట మొదలవుతుంది. కింద పడ్డ మాదే పైచేయి అని చెప్పుకునే తమ్ముళ్ళు ఏం చేస్తారు? ఎన్నికల్లో ఇలాంటి సీన్లు, అంతిమ నిర్ణయాలు ఎన్నో చూడాల్సి ఉంటుంది. అందుకు సిద్ధం కావాల్సిందే.
ఈ వీడియో కనుక